దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఈ దివ్యమైన సమయమందు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి మనం ఒక లేఖనం భాగం తీసుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వాక్యం ఏమి సెలవిస్తుందంటే, మీలో ఎవరికైనాను శ్రమ సంభవించిన యెడల ఆ వ్యక్తి ప్రార్థన చేయవలెను. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, శ్రమ అనగా మనము భరించలేనిదిగా ఉండొచ్చు. శ్రమ అనగా మనము తట్టుకోలేనిదిగా ఉండవచ్చు. శ్రమ అనగా మనని మానసికంగా కృంగదీసే పరిస్థితి కావచ్చు. శ్రమ అనగా మన జీవితంలో ఒక భయంకరమైన అనారోగ్యం కావచ్చు. శ్రమ అనగా మన జీవితంలో తీరని అప్పుల సమస్య కావచ్చు. శ్రమ అనగా ఎంత కష్టపడినా తగిన వేతనం మనకి రాలేని పరిస్థితి కావచ్చు. ఇవి ఉన్నవారు ఏం చేయాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందంటే ప్రార్థన చేయాలి. ఎందుకు మనం ప్రార్థన చేయాలి? బైబిల్లో చాలామంది వ్యక్తులు వారి జీవితాల్లో శ్రమ సంభవించినప్పుడు ప్రార్థన చేశారు. దానియేలు లాంటి భక్తిపరుల ముందు, దానియేలు లాంటి జ్ఞానుల ముందు ఆ దేశం మీదకి ఒక శ్రమ వచ్చింది. ఆ దేశంలో ఉన్న జ్ఞానులందరికీ ఒక శ్రమ వచ్చింది. మీరు గనుక ఈ కల యొక్క భావము, కల నాకు చెప్పకపోతే ఈ దేశంలో ఉన్న జ్ఞానులందరూ కూడా చంపేస్తానని రాజ్య శాసనము చేస్తాడు. ఆ సమయములో ఆ దేశంలో ఉంటున్న దానియేలు స్నేహితులందరూ కలిసి ప్రార్థన చేస్తారు. వారి యొక్క శ్రమ తీరే వరకు నా కొరకు మీరు ప్రార్థన చేయండి అని దానియేలు చెప్పినప్పుడు స్నేహితులందరూ ప్రార్థన చేస్తారు. తద్వారా వారి జీవితంలో ఆ యొక్క దేశములో నివసిస్తున్న జ్ఞానులందరి మీదకి రాబోచున్న శ్రమ నుంచి వారు తప్పింపబడ్డారు. కాబట్టి మన జీవితంలో కూడా ఏదైనా నీ జీవితంలో శ్రమగా ఉంటే ఆ శ్రమ తీరేంత వరకు కూడా నీవు చేయవలసిన ప్రార్థన, నీవు చేయవలసిన ప్రార్థన ఏంటంటే ఆయన యొక్క సన్నిధిలో, ఆయన యొక్క సన్నిధిలో ఆ శ్రమ తీరే వరకు కూడా ప్రార్థించవలసిన వారు కూడా. బైబిల్లో ఇంకా చూసుకుంటూ ఉన్నట్లయితే బైబిల్లో అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి. అనేక మంది వారి జీవితంలో కలిగిన శ్రమను బట్టి ప్రభు సన్నిధిలో కన్నీటి ప్రార్థన చేశారు. అన్న తన జీవితంలో కలిగిన శ్రమను బట్టి, సంతానము లేని శ్రమను బట్టి తన యొక్క హృదయాన్ని ప్రభు సన్నిధిలో కుమరించింది. తన సమస్య తీరేంత వరకు కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూనే ఉంది. ఇంకా బైబిల్లో అనేక మంది అనేక ఉదాహరణలు మనం చూస్తూ ఉంటాం. అనేక మంది ప్రార్థించారు. యాకోబుకు ఒక శ్రమ, ప్రాణాపాయము, తన అన్న తనను చంపడానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నప్పుడు ఆ శ్రమ నుంచి తప్పింపబడ్డ కొరకే రాత్రంతయు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన వ్యక్తిగా యాకోబు కనబడుతున్నాడు. యాకోబు కనబడుతున్నాడు. తన ప్రాణము పోగొట్టుకునే పరిస్థితిలో దేవుని వైపు చూచాడు, దేవుని వైపు చూచాడు. దేవుడు అద్భుతముగా తన అన్న చేతిలో నుండి యాకోబును తప్పించాడు, యాకోబును తప్పించాడు, యాకోబును తప్పించాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు చేసే ప్రార్థన నీ జీవితంలో ఏ శ్రమ అయితే ఉన్నదో ఆ శ్రమ తీరే వరకు కూడా నువ్వు ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన మన సమస్యలకు మన సమస్యలకు విడుదల కలిగించుటకు ఒక వెపన్, ఒక ఆయుధముగా ఉంది. నువ్వు ప్రార్థన చేయకపోతే ప్రార్థన చేయకపోతే దేవుని యొద్ద నుంచి మనము జవాబు పొందుకోలేము. ఎందుకంటే ఆయనకున్న పేరే ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వస్తారు. ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో, ఏ శ్రమలో ఉండి ఆయన దగ్గరకు వచ్చినా, ఏ ఇబ్బందులు ఉండి ఆయన దగ్గరకు వచ్చినా, ఏ సమస్యలు ఉండి ఆయన దగ్గరకు వచ్చినా, ఆ సమస్య నుంచి ఆయన విడుదల చేసే దేవుడుగా ఉన్నాడు, దేవాది దేవుడు. బైబిల్లో అనేకమైన ఉదాహరణలు, శ్రమలో ఉన్నవారు దేవుని సన్నిధికి వచ్చి విజయాన్ని పొందుకున్న వారు ఉన్నారు. కొంతమందికి అనారోగ్యమైన సమస్య వారిని వెంటాడుతూ ఉన్నప్పుడు దేవుని దగ్గరికి వచ్చారు. రక్తస్రావ రోగి పన్నెండు సంవత్సరాల నుంచి శ్రమ పడుతూ ఉంది, రక్తము కార్చుతూ ఉంది. అయితే దేవుని యొద్దకు వచ్చింది, అద్భుతమైన విడుదల పొందుకుని తిరిగి వెళ్ళి ఉన్నది. ఆ రీతిగా మన జీవితంలో ఉన్న శ్రమను బట్టి, మన జీవితంలో ఉన్న కష్టమును బట్టి దేవుని సన్నిధికి వస్తే దేవుడు అద్భుతంగా స్వస్థత, విడుదల దయచేయబోతున్నాడు. ఎందుకంటే ఆయన నామములో విడుదల ఉన్నది, ఆయన నామములో స్వస్థత ఉన్నది, ఆయన నామములో ప్రతి విధమైన పాపం నుంచి విడుదల పొందుతూ ఉంటారు. ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. ఈ రోజుకి మరి ప్రపంచంలో ఉన్న నర్సెస్ అందరూ కూడా ఇంటర్నేషనల్ నర్సెస్ డే జరుపుకుంటారు. అయితే వారు చేయించిన పరిచర్ని బట్టి దేవుడు వారిని దీవించబోతున్నాడు. ఎందుకంటే వైద్య వైద్య వృత్తిలో అతి ప్రాముఖ్యమైన పాత్ర నర్సెస్ది. అయితే నర్సెస్ రోగుల మధ్య ఒక తల్లిలా పనిచేస్తుంది. ఎందుకంటే ఆ రోగి ఆ సమయంలో తన యొక్క బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులందరికీ దూరముగా ఉంటూ దూరముగా ఉంటూ తన తన యొక్క బెడ్ మీద ఒంటరిగా ఉండే పరిస్థితులు ఉండొచ్చు. ఆ ఒంటరి సమయంలో ఆ ఒంటరి సమయంలో ఎవరు వారి దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు పరామర్శిస్తారంటే బైబిల్ చెప్తుంది బైబిల్ చెప్తుంది నర్సులు పరామర్శిస్తారు. అలా పరామర్శించే వారి గురించి మత్తయి సువార్త చెప్తుంది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఆరు వాక్యం మీరు చూసినట్లయితే, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఆరు వాక్యం మనం చూసినట్లయితే, దిగంబరినై ఉంటిని నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిరి నన్ను చూడవచ్చితిరి, రోగినై ఉండగా చూడవచ్చితిరి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. సాధారణంగా మనం చూసినట్లయితే హాస్పిటల్లో అడ్మిట్ అయిన వారు కొన్ని సందర్భాల్లో బంధువులు సైతం వారిని చూడడానికి వెళ్ళే అవకాశం ఉండకపోవచ్చు.
వారి యొక్క కట్టుకున్న భర్త, భార్య, పిల్లలు వారిని చూడడానికి వెళ్ళడానికి అవకాశం ఉండకపోవచ్చేమో, కానీ వారికి ఎవరైతే ట్రీట్మెంట్ చేస్తున్నారో వారు ప్రతిదినం వారితో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ రోగినై ఉంటిని నన్ను చూడవచ్చితిరి అనే వాక్యము సెలవిస్తుంది. వారు ఎవరంటే నా తండ్రి అయిన దేవుని చేత ఆశీర్వదింపబడిన వారు. ఎవరు ఆశీర్వదింపబడిన వారు అంటండి? రోగిగా ఉన్న వారి దగ్గరికి వెళ్ళి పరామర్శించేవారు. అట్టి ధన్యతను దేవుడు వైద్య వృత్తిలో ఉంటున్న అనేక మంది నర్సెస్కి దేవుడు దయచేశాడు. కాబట్టి ఈరోజు వైద్య వృత్తిలో ఉంటున్న నర్సెస్ కొరకు ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తున్నాం. మీరు ఎవరంటే తండ్రి చేత ఆశీర్వదింపబడిన వృత్తిలో ఉన్నారు. ఏ మనుష్యులు మిమ్మల్ని గుర్తించినా గుర్తించకపోయినా, ఏ ప్రభుత్వం మిమ్మల్ని గుర్తించినా గుర్తించకపోయినా, నా దేవుని చేత మీరు ఆశీర్వదింపబడిన జనాంగం అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నా తండ్రి చేత మీరు ఆశీర్వదింపబడిన వృత్తిలో మీరు కొనసాగుతున్నారు. నా తండ్రి చేత దీవింపబడే వృత్తిలో మీరు ఉన్నారు కనుక మనుషుల మెప్పు కొరకు మీరు ఆశించకండి. మనుషులు మిమ్మల్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, మనుషులు మీకు న్యాయం చేసినా చేయకపోయినా, మనుషులు మీకు గౌరవించినా ఇవ్వకపోయినా, నా ప్రభు ఆల్రెడీ మీకు ఘనత ఇచ్చేస్తాడు. మీరు ఎవరంటే నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారు, నా తండ్రి చేత దీవింపబడిన వారు. ఎవరైతే రోగులుగా ఉన్న వారి దగ్గరికి వెళ్ళి పరామర్శించే వారు ఉంటారో, వారి యోగక్షేమాలు పట్టించుకునే వారు ఉంటారు, వారి యొక్క అక్కర్లు తీర్చే వారు ఉంటారు, వారు తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. బైబిల్లో మరొక మాట మీరు చూసినట్లయితే లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై మూడో వాక్యం కనుక మీరు చూసినట్లయితే, లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై మూడో వాక్యాన్ని కనుక మీరు చూడగలిగితే అక్కడున్న మాటలు ఏంటంటే, అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు, అతడు పడి ఉన్న చోటుకు వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి నూనెయు ద్రాక్షారసం పోసి అతని గాయములను కట్టి, అతని గాయములు కట్టాడంట. ఎవరంటండి ఈయన? ఒక సమరయుడు. అతడు పడి ఉన్న చోటుకి వెళ్ళాడు. పడి ఉన్న చోటుకి వెళ్ళి అతనికి సఫారీలు చేశాడు, అతని గాయాలు కట్టాడు, అతనికి నూనె రాస్తాడు, ద్రాక్షారసం రాస్తాడు. తద్వారా అతడు కోలుకోవడానికి, అతడు అతడు అతని గాయాల నుంచి విడుదల పొందుట కొరకే మొట్టమొదటిగా వైద్య పరిచర్య చేసిన వ్యక్తిగా ఇక్కడ సమరయుడు కనబడుతూ ఉన్నాడు. అయితే ఈ సమరయుడు గురించి దేవాతి దేవుడు చెప్పిన ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, ఇతడే నిజమైన పొరుగువాడు, ఇతడే నిజమైన పరిచారకుడు, ఇతడే నిజమైన పనివాడు. కాబట్టి నా ప్రియమైన వారులారా, ఎవరైతే కష్ట నష్టాలతో గాయాలతో కట్టబడి ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి మనం పరిచర్య చేస్తే మనం నిజమైన పరిచారకులము, మెచ్చే తండ్రి మెచ్చే దాసులము, తండ్రి మెచ్చుకునే దాసులుగా మనం ఉంటామనే విషయాన్ని మనం మర్చిపోకూడదు.
కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి ఆ వ్యక్తి ఆ వ్యక్తి అతన్ని పరామర్శించడమే మాత్రమే కాకుండా ఆ వ్యక్తికి అయ్యే ఖర్చు అంతా నేను పెట్టుకుంటానన్నాడు. ఆ వ్యక్తికి అవసరమైన అతడు కోలుకునేంత వరకు, అతడు తిరిగి తన పనులు తను చేసుకునేంత వరకు అతనికి అవసరమైనదంతా నేను చెల్లిస్తానని చెల్లిస్తానని అతడు చెప్పిన వ్యక్తిగా సమరయుడు ఉన్నాడు. అలాంటి మంచి సమరయుడిగా ఈ లోకములో గాయపడిన వారికి వారి గాయాలు కట్టే వ్యక్తులుగా ఉండాలని. కొన్ని సందర్భాల్లో భౌతికంగా శారీరకమైన గాయాలు మాత్రమే కాకుండా హృదయానికి అయ్యే గాయాలు కూడా కట్టే వ్యక్తులుగా దేవుని బిడ్డలుగా మనం ఉండాలి. ఎందుకంటే బైబిల్ సెలవిస్తుంది, కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ కీర్తన మూడో వాక్యం కనుక మీరు చూస్తున్నట్లయితే అక్కడ ఒక మంచి మాటను దేవుడు రాశాడు. గుండె చెదిరిన వారిని బాగు చేయు దేవుడు ఆయన. మన దేవుడు ఎవరంటండి? గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు అని తన వాక్యములో సెలవిస్తున్నాడు. మూడో వాక్యం కనుక మీరు చూస్తున్నట్లయితే గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయు దేవుడుగా ఉన్నాడని దేవలేఖనాలు. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములు కట్టేవాడు. గుండె చెదిరిపోయిన జీవితాలు, హృదయం చెదిరిపోయిన జీవితాలు, మనశ్శాంతి కోల్పోయిన జీవితాలు, నెమ్మది కోల్పోయిన జీవితాలు, జీవితం మీద విరక్తి చెంది బ్రతుకుతున్న వ్యక్తులను బాగు చేయగలిగిన వాడు మన దేవుడు. అంత మాత్రమే కాకుండా వారి హృదయాలకైన ప్రతి గాయాన్ని, వారి శరీరానికైన ప్రతి గాయాన్ని, వారి యొక్క జీవితానికైన ప్రతి గాయాన్ని కట్టే దేవుడు ఉన్నాడు. ఇటువంటి బలమైన పరిచర్య చేయడానికి దేవాతి దేవుడు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. గాయపడిన వారి యొక్క గాయాలు కట్టే వ్యక్తులుగా మనం ఉండాలని దేవాతి దేవుడు ఈ యొక్క రాత్రికాల సమయంలో నిన్ను నన్ను ఆశిస్తూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, తండ్రి చేత ఆశీర్వదింపబడే పరిచర్యను దేవుడు మనకు అప్పగించి ఉన్నాడు. ఆ పరిచర్య ఏంటంటే రోగిగా ఉన్న వ్యక్తిని మనము పరామర్శించడము, అవసరతలో ఉన్న వారి యొక్క అక్కర్లు తీర్చడము, గాయపడిన వారి యొక్క గాయాలు కట్టడము, గుండె చెదిరిపోయిన వ్యక్తుల యొక్క జీవితాలను కట్టడము, గుండె చెదిరిపోయి కుటుంబం చెదిరిపోయి బ్రతుకు చెదిరిపోయి బ్రతుకు మీద విరక్తి చెంది జీవిస్తున్న వ్యక్తుల యొక్క బ్రతుకులను కట్టే పరిచర్యను దేవుడు మనకు అప్పగించాడు. అటువంటి పరిచర్య చేయటంలో నీవు నేను కూడా నమ్మకంగా ఉండాలి. మనుషులు మనల్ని మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, మనుషులు మనకు ప్రాధాన్యత ఇచ్చిన ఇవ్వకపోయినా, మనుషులు మనం చేస్తున్న సేవను గుర్తించినా గుర్తించకపోయినా, నీవు చేస్తున్న సేవను నా తండ్రి ఎప్పుడో గుర్తించాడు. అందుకే నీకు పెడుతున్న పేరు ఏంటంటే నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా. ఎవరు తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారంటే రోగిగా ఉన్న వారిని పరామర్శించేవారు, దిగంబరిగా ఉన్న వారికి బట్టలు ఇచ్చేవారు, దాహముతో ఉన్న వారికి దాహం ఇచ్చేవారు. ఇటువంటి అద్భుతమైన పరిచర్య భూమి మీద ఎవరైతే చేస్తారో వారు తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారు. ఆస్తులు ఉన్న వాళ్ళు కాదు, కార్లు ఉన్నవారు కాదు, మేడలు ఉన్నవారు కాదు, మిద్దెలు ఉన్నవారు కాదు, కానీ నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారు ఎవరంటే ఈ వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా నెరవేర్చేవారు. అటువంటి ఆత్మీయతలో మనందరము కూడా వర్ధిల్లుటకు పరిశుద్ధ ఆత్మదేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరము కూడా తలలు వంచి కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన స్తో ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడైన దేవానికి వందనాలు. ఇదిగో ప్రభా, ఈ రాత్రికాల సమయంలో ఇంతవరకు నీ మాటలు అందించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలు. అయా ముఖ్యంగా ప్రభా, అయా మరి నాయన మా దేశాన్ని మీరు కాపాడండి. మా దేశ సరిహద్దుల్లో నెమ్మది దయచేయండి. మా దేశ ప్రజల మధ్య ఐక్యత దయచేయండి. మా దేశంలో క్షేమము నెమ్మది దయచేయమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఈ దినము ఇంటర్నేషనల్ నర్సెస్ డే సెలబ్రేట్ చేసుకుంటున్న వైద్య వృత్తిలో ఉంచిన ప్రతి నర్సెస్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వైద్య వృత్తిలో ఉన్న ప్రతి ఒక్కరి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి, కాపాడండి. అదే వైద్య వృత్తిలో ఉంటున్న ఆయన మరి మా యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగాలు చేసుకుంటున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ఇదిగో ప్రభా, వారు గత పదిహేను రోజుల నుంచి ఈ సమ్మెలో ఉన్నారు ప్రభా. పిల్ల పాపలతో నాయన ఆ ధర్నాలు చేస్తుండగా ప్రభా, వారికి జరగవలసిన న్యాయాన్ని మీరు జరిగించండి ప్రభా. వారి యొక్క ఉద్యోగాలు రెగ్యులర్ అవడానికి కృప దయచేయండి. వారి ఉద్యోగాలు రెగ్యులర్ అవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో వారి జీతాలు పెరగడానికి కృప దయచేయండి. వీరికి వారికి రావాల్సిన ఇన్సెంటివ్స్ రావడానికి కృప దయచేయండి. వారికి ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరింపబడడానికి ప్రభా, వారి అధికారుల దగ్గరికి వెళ్తున్నప్పుడు అధికారుల యొక్క దయను పొందుకున్న వారిగా వారిని మార్చండి ప్రభా. వారి ఉద్యోగ భద్రత దయచేయండి. వారి కుటుంబాల్లో నెమ్మది దయచేయండి. వారి పిల్ల పాపలకు అవసరమైన భవిష్యత్తు కొరకు వారు పోరాడుచుండగా వారి యొక్క పోరాటాన్ని అయా వారి యొక్క పోరాటంలో వారికి విజయం దయచేయండి. ఎవరైతే నాయకత్వం వహించి ఈ యొక్క అయా మరి సమ్మె చేస్తున్నారో వారందరినీ దీవించండి. ఇదిగో ప్రభు, రాష్ట్రంలో ఉన్న పదివేల మంది ఉద్యోగులకు మీరు న్యాయము జరిగించండి. ప్రభుత్వం ద్వారా మీరు మాట్లాడండి. ప్రభుత్వం ద్వారా మీరు కదలిక పుట్టించమని ఇదిగో ప్రభ ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవిస్తురమ్మని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం మనకును, మరి ముఖ్యంగా ఎవరైతే తండ్రి చేత ఆశీర్వదింపబడిన పరిచర్యలు ఉంటారో వారికిని, ఈ భూమి మీద ఉన్న సకల పరిశుద్ధులకును పరిశుద్ధాత్మ దేవుడు సదాకాలం తోడు నడిపించునుగాక. ఆమేన్.